జూన్ ఏడో తారీఖు. హీటర్లతో వేడెక్కిన గదిలో మేము మేల్కొని గ్యాస్ హీటర్లను ఆర్పి కిటికీ తలుపులు కొంచెం తెరవగా కొద్ది నిమిషంలో గది అంతా చల్లబడినది. చలి వణికించున్నది. నేను వర్మ కాలకృత్యములు ముగించుకుని హాల్లోనికి వచ్చేసరికి వేడి కాఫీ బిస్కెట్లు సిద్ధంగా ఉన్నవి. వారిని సేవించి మరలా మా గదికి తిరిగి వచ్చేసరికి క్లాజల్ మమ్ములను స్నానములకు కొనిపోవటకై వేచి ఉన్నది. ఆమె కారులో వారింటికి పోయి స్నానం ముగించుకొని ఒక అరగంట సేపు కబుర్లు చెప్పుకుంటుంది. ఆమె తన కుమార్తెలను స్నానం చేయించి ప్రేయర్కు సిద్ధపరిచినది. అగరవత్తులు వెలిగించి మాస్టర్ సివివి పటం దగ్గర మైనపువత్తుల దీపములను పెట్టి పూలతో అలంకరించింది. అలంకరణలో శ్రద్ధాభక్తులు కనిపించున్నవి. మేము ప్రేయర్ పూర్తి చేసిన తర్వాత ఆ పిల్లలిద్దరూ ఫ్రెంచ్ భాషలో భక్తి గీతములు పాడిరి. అందొకటి అరవింద యోగేంద్రుని ఉద్దేశించినది, మరి ఒకటి స్వామి శివానందులకు, మూడవది రామకృష్ణ పరమహంసను అవతారమూర్తులుగా కీర్తించినవి. మన వాళ్ళు ఎవరు చేస్తారు అది? Madam Helen. ఇంతలో నన్ను చూసుటకు ముగ్గురు స్త్రీలు వచ్చిరి. వారు అంతకు ముందునాడే కార్యక్రమం ఏర్పాటు చేసుకుని ఉండిరి. వారు లియాన్ నగర వాస్తవ్యులు. వారిలో ఒక వృద్ధ వనిత రామదాసస్వామి శిష్యురాలు. ఆమె పేరు హెలెన్. పదునైదు సంవత్సరముల కిందట రామదాసస్వామి కడ బాలగోపాల మంత్రం ఉపదేశమైనది. అప్పటి నుండి తన పేరు రుక్మిణి అని మార్చుకున్నది. ఆమెకు ఒక చిన్న ఆశ్రమం ఉన్నది. అందు కృష్ణుని విగ్రహము రామదాసస్వామిచే స్థాపి స్థాపన చేయించి అనుదినము కృష్ణ సేవలో కాలం గడుపుతుంటుంది. పుష్పాలంకరణము, ఆశ్రమం పరిశుభ్రం చేయుట, భక్తిగీతములు పాడుట, నగరమునకు సాధుజనులు ఎవరైనా వచ్చినచో తెలుసుకొని పోయి దర్శనము చేయుట, టేప్ రికార్డుతో వారి దగ్గర కూర్చుండి జిజ్ఞాసతో ప్రశ్నించుట, సాయం సమయందు వారిని ఆహ్వానించి ఉపన్యాస గోష్ఠులు జరిపించుటలో జరిపించుటతో ఆమె దినచర్య జరిగిపోతుండను.
నగరమున రాచబాటల్లో ఆమెకు ఒక గది ఉన్నది. దాన్ని అద్దెకిచ్చి వచ్చిన అద్దెతో ఆశ్రమమున ఆధ్యాత్మిక జీవనం చేస్తున్నది. ఆమె నన్ను సమీపించి పాదాభివందనం చేసి కూర్చుండి ప్రశ్నించు వైఖరిలో గురువుల నుండి ఆమె పొందిన నమస్కారం యొక్క గొప్పతనం తొణికిసలాడుతున్నది. మా ఇరువునకు ఈ దిగువ సంభాషణ జరిగినది. భక్తి యోగం లేనిచో యోగాభ్యాసం పరిపూర్ణము కాదని నా నమ్మకం. యమనియమాది సాధనలతో అష్టాంగ యోగం చేసిన చాలుననియు దానికి భక్తితో సంబంధం లేదనియు కొందరు అనుచున్నారు. మా రామదాస ప్రభు దానికి అంగీకరింపలేదు. మార్గములనియు నామభేదములే అనియు అన్నిటి అందును ఉద్దేశింపబడిన సాధన భక్తియే అనియు వారి ఉపదేశము. ఈ అంశమును గూర్చి కొంత వివరింపమని కోరుతున్నాను. చాలా చక్కగా అడిగింది. అప్పుడు మాస్టర్ గారు చెప్తున్నారు, భక్తి లేనిది ఏ యోగము లేదు. కర్మాచరణమునందు జీవులపై భక్తి కుదురును, జ్ఞానయోగమున జ్ఞానంపై భక్తి కలుగును. పవిత్ర గ్రంథముల అధ్యయనం వలన గ్రంథములపైనను అందరి శాస్త్ర స్వరూపులైన రచయితలపైనను భక్తి కుదురును. అష్టాంగ యోగమును మొదట బోధించినది భగవద్గీత. అందు సర్వజీవుల్లో ఈశ్వరుడు ఉన్నాడని ఉపదేశింపబడినది. రెండవ గ్రంథం పతంజలి యోగశాస్త్రము యోగసూత్రము. అందు యోగసిద్ధి ఈశ్వర ప్రణిధానము వలన కలుగుతున్నది కలుగును అని చెప్పబడినది. కనుక ఇదంతయు భక్తి యోగంలోని వైభవమే. వివిధ సాధనలందు ఉపదేశింపబడిన భక్తియే. కొన్ని కొన్ని మంత్ర తంత్ర హఠయోగాదులు శక్తులను ఉద్దేశించును. అందు మాత్రము భక్తి యోగమునకు తావులేదు తావులేని గ్రంథములు ఉన్నవి. వాని ప్రసక్తి మనకు అక్కర్లేదు. ఇన్ని సంవత్సరముల తర్వాత మరల రామదాస ప్రభువుతో సంభాషణం చేసిన అనుభూతిని పొందుతున్నాను అవి అంటుందన్నమాట. భక్తి సాధనమున ఆసన ప్రాణాయామములు అవసరమా? మాస్టర్ గారు చెప్తున్నారు. శరీరము మన సాధనకు విఘ్నము కాకుండాటకు ఆసన ప్రాణాయామాదులు అవసరం. చాలా సింపుల్ అండ్ స్ట్రైట్ ఆన్సర్. అవి ఆరోగ్యంను వృద్ధి చేయుటకు మాత్రమే పనికివచ్చునని కదా మీ నీ సందేహము. అట్టి ఆరోగ్యము భగవత్ సేవకు అంకితమైనచో ఆసన ప్రాణాయామాదులు కూడా భక్తి యోగంలోని భాగములే అగుచున్నవి. అట్లు కాక వానినే ప్రయోజనకరములుగా ప్రయోజనములుగా ఉద్దేశించినచో వ్యర్థములగుచున్నవి.
లక్ష్యం ఇదైనప్పుడు అది భక్తి యోగంలోకే వస్తుంది.
అంతే
అలా కాదనుకొని కేవలం శరీర పోషణ అనేటువంటిది అనుకుంటే అది
అంతే. నేను పండ్లు, ఆకులు, కాయలు మాత్రమే భుజించి నీరు త్రాగుతున్నాను. దీనివల్ల శరీర పోషణ తగ్గుననియు నీరసం కలుగుననియు కొందరు హఠయోగ సాధకులు వాదించున్నారు.
అప్పుడు మాస్టర్ గారు అంటున్నారు, వారి వాదన మనకు ముఖ్యము కాదు. ఈ ఆహారం వలన నీకు నీరసము కలిగినదో లేదో చూసుకొనుము. మళ్ళీ ఆవిడ అంటారు, కలగలేదు, శరీరం తేలికపడినది, ఇదివరకు వలె కోపము చిరాకు కలుగుటలేదు, ఇతరులపై చిన్నచూపు కలుగుట మానినది. మాస్టర్ గారు, దీన్ని బట్టి నీవు అవలంబించే మార్గమే సత్యమని తేలుతున్నది. నీవు పొందిన ఉపదేశము, నీవు చేస్తున్న సాధన పరిపూర్ణ తృప్తిని నీకు కలిగించినప్పుడు దానికి మించినది ఏమున్నను ఏమున్నదని ప్రశ్న నీకు ఉదయం ఉదయింపనప్పుడు దానికి మించినది ఏమున్నది అని ప్రశ్న నీకు ఉదయింపనప్పుడు నీవు అవలంబించు మార్గము నీకు కావలసిందే అని అర్థం. మా సంభాషణ పూర్తి అయిన వెనుక తన ఆశ్రమమున ఒకనాటి సాయంకాలము నన్ను ఉపన్యసింపమని కోరినది. నేను అంగీకరించింది. ఆమె వెడలిపోయిన వెనుక మరి ఒక స్త్రీ నా గదిలోని ప్రవేశించి నమస్కరించి కూర్చుండెను. ఆమెకు యాభై సంవత్సరములుండును. సూర్యుడికి ముప్పై ఐదు సంవత్సరముల వ్యక్తి వలె ఉండును. అందము తొణికిసలాడుచు ఆరోగ్య వర్చస్సుతో కూడిన మిసమిస గోచరించున్నది. ఆమె ఇటు చెప్పినది, నాకు నలభై సంవత్సరముల వయస్సు వరకు శరీరము రోగగ్రస్తమై మనస్సు బాధగా ఉండేది. ఎముకల కీళ్ల వాతముతో స్థూల శరీరముతో నా బాధా నివారణకై అనేక వైద్యులను ఆశ్రయించితిని. చివరకు స్వామి శివానందాశ్రమమున హఠయోగ సాధన ఆరంభించితిని. కొద్ది వారముల్లో నా ఆరోగ్యం బాగుపడినది. పూర్తిగా శాకాహారం అవలంబించితిని. ఆరు మాసముల్లో చాలా మార్పు వచ్చినది. నా భర్త నన్ను పది సంవత్సరములు చిన్నదాని అయితివని పరిహాసము చేయును. అయినను కూడా యోగాభ్యాసము ఆరంభింపమంటే ఆయనను కూడా యోగాభ్యాసం ఆరంభింపమంటిని. అమితమైన మద్యపానం చేయు నా భర్త దాన్ని మానివే వరకు యోగాభ్యాసం ఆరంభింపనని పట్టుబట్టెను. అభ్యాసం ఆరంభింపనదే మా మారలేను మానలేని మానలేవని నొక్కి చెప్పి తిని. ఆరంభించిన వెనుక మద్యం మానలేనిచో ఎట్లు అని ఆయన సందేహమును వెలిబుచ్చెను. అట్లే జరిగినచో నేను యోగాభ్యాసం మానుకొందునని పందెం పెట్టి తిని. అట్లు చేసినచో మరల నా అందము తగ్గి ముసలిదాన్ని నగుదునని హాస్యమాడెను. వెంటనే ఆయన కూడా హఠయోగం ఆరంభించెను. రెండు మాసముల్లో మద్యమాంసములు మానుట, శరీరం బాగుపడట సంభవించినవి. నాకు మంత్రోపదేశము కావాలని చాలా కాలం నుండి అభిలా అభిలాష కలదు. మీరు నాకు కృష్ణ మంత్రము ఉపదేశింపుడు అని మాస్టర్ గారు అడిగింది. అని ఇక్కడ అందరూ చాలా అలాంటి బాగా ఉంది అంతా కూడా ఇది దీంట్లో.
అవును.
నేను అంగీకరించి వెంటనే ఆమెను ధ్యానమును కూర్చుండబెట్టి గోపాల మంత్రం ఉపదేశించి తిని. ఆమె ఉచ్చరించుతూ పరవశత్వం చెందెను. ధ్యానించున్న ఆమె శరీరం నుండి గులాబీ రంగులో ఒక వెలుగు పొరలవలే చుట్టూను కనిపించెను. చాలాసేపు ధ్యానమున నిశ్చలత్వమునంది ఆమె కన్నులు తెరచి లేచి నమస్కరించి గులాబీ పూల గుత్తి ఒకటి పాదముల వద్ద ఉంచి వెడలిపోయాను. భక్తియోగము అభ్యాసము చేస్తున్న ఆ ముగ్గురు స్త్రీలను మాస్టర్ సివివి చిత్రపటం దగ్గర కొంతసేపు ధ్యానము చేసి వెడలిపోయారు. అప్పటికి మధ్యాహ్నం మూడు గంటల రెండు గంటలైనది. మేము లేచి భోజనం ముగించేసరికి మూడు గంటలైనది. పాశ్చాత్యులు చాలా నిదానముగా కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేదురు. సుమారు రెండు గంటలు పట్టును. నాకు మొదట కొంత విసుగు అనిపించేది. భారతీయుల్లో ఎక్కువ మందికి ప్రయాణమునకు పోతున్నట్టుగా భోజనం త్వరగా పూర్తి చేయటం అలవాటు. భారతీయుల్లో నమ్మకం భారతీయుల్లో నమ్మకములు కూడా దీన్ని అనుసరించే ఉన్నవి. ఎంత ఎక్కువసేపు భుజించినా అంత త్వరగా దారిద్ర్యము కలుగునని ఒక నమ్మకము. భుజించు ఎడమ చేత్తో అయినను కాలిని తాకినచో దారిద్ర్యం కలుగునట్ట. కాలికి ధూళి ఉండును కనుక ఇది ఆరోగ్యమునకై చెప్పబడి ఉండవచ్చును. కాళ్ళు కడుక్కొని భోజనమునకు కూర్చుండి పాదమును తడి ఆరిపో లోపల భుజించువాడు భాగ్యవంతుడగునని ఒక నమ్మకము. భోజనము నడుమ మంచినీరు త్రాగరాదని, చివరకు త్రాగవలనని ఒక సిద్ధాంతము. పాశ్చాత్యులు మంచినీరు త్రాగరు, బీరు త్రాగుదురు. అది త్రాగని వారు పండ్లరసం త్రాగుదురు. మొత్తం మీద భారతీయుడినైన నాకు భోజనం ముందు ఎక్కువసేపు కూర్చుండుట చికాకుగా ఉండేది. కానీ పాశ్చాత్యులలో దినచర్య అంతయు ఆయాసం వలె, గుండె దడవలే, విపత్కరమైన పరిస్థితుల వలె ఉరుకులు పరుగులు నడుమ నడుచును. కనుక వారు భోజన సమయమును విశ్రాంతి సమయముగా నిర్ణయించుకొని కాబోలు. మేము భోజనం చేసి క్లాజల్ కారులో పట్టణము చూచుటకు బయలుదేరుతుంది. మొదట కూల్మన్ ఇంటి ఇంటికి పోయి వారి ఎత్తైన భవనాగ్రము నుండి నగరం నలుమూలలా పరికించితిమి. అది ఎనిమిదంతస్తుల మేడ. మోకాళ్లకు మోసం లేకుండా లిఫ్టులో చక్కగా పైకి పోవచ్చును. సౌదాగ్రము నుండి చూసినప్పుడు లియాన్ పట్టణం అంతయు ఠీవిగా సూటి అయి బార్లు తీర్చు తీర్చిన బాటలతో రోడ్డును ఆక్రమించి ఆక్రమింపక బుద్ధిగా కట్టుకున్న మహాభవనములతో రోడ్డును ఆక్రమింపక మై ఇంకా చాలా చోట్ల చూస్తుంటాం కదా, వాళ్ళ ఇల్లు కట్టుకోవడం రోడ్డుని ఎంక్రోచ్మెంట్ అది లేకుండా బుద్ధిగా కట్టుకున్న మహాభవనములతో దర్శనమిచ్చెను. మేడపై డాబా మీద కొంతకాలము సంభాషణ చేయుచు తిరిగితిమి. మార్గరెట్ కోల్మన్ కాఫీలు సిద్ధం చేసి కిందకి ఆహ్వానించినది. కాఫీలు తాగుతుండగా వారి బల్లపై పరిచిన టేబుల్ క్లాత్పై కేహెచ్ అను అక్షరములు అల్లిక చేయబడి ఉన్నవి. వారిని చూసి వర్మ, మీ ఇంట కుతుహమీ గారు ఉన్నారా అనెను. ఇవి మా ఇంటి పేరు పొడి అక్షరములు అని మార్గరెట్ నవ్వుతూ పలికెను. కొంతసేపు వర్మ ఆమెకు కుతుహుమిని గురించి బోధ చేసెను. ఆమె లోపలికి వెళ్ళినప్పుడు వర్మ నాతో మెల్లగా, ఈమెకు భర్త లేడని కొందును, ఉన్నచో మనతో మాట్లాడి ఉండేది ఉండేవాడు కదా అనెను. నేను ఆమె భర్త కేహెచ్ అంటిని. ఇంతలో ఆమె భర్త కేహెచ్ కూల్మన్ వచ్చెను. అతడు రోగిష్టి మనిషి. సన్నని కీచుగొంతుకతో కొంతసేపు సంభాషించెను. మేము బయలుదేరు లోపన అతడికి జినెట్ జార్జి, ఆమె కొడుకు డామినిక్ వచ్చిరి. డామినిక్ తన కారులో నగరం చూపించుటకు రమ్మ మమ్మల్ని బయలుదేరతీసెను. ఐదు మైళ్ళ దూరమున ఉన్న కొండ మీదకి అతి వేగముగా తీసుకుని పోయి అతడి నుండి ఊరు నలుమూలలా దృశ్యమును చూపించెను. ఒక పెద్ద చెట్టు చుట్టూను రంగుల వస్త్రములు ఆరగట్టినట్లు కొండ పైదాకా కట్టబడి కట్టబడిన పేటలు, బాటలు, సుందర భవనములు, గోపురాగ్రములు చిన్నవిగా కనిపించెను. కొండ చుట్టూను దిగువ నలుమూలలా వ్యాపించిన లియాన్ నగరము కొండతో పాటు నిలబడి ఉన్న తాబేలు వలె కనిపించెను. మేము అక్కడ నుండి సమీపమున పెద్ద చర్చికి పోయి చూచితిమి. అది ఒక మహత్తర భవనము. మెట్లెక్కి స్తంభముల నడుమ నడుచున్న వారు చీమల వలె ఉండిరి. యాభై అడుగుల ఎత్తైన ఆర్చీలతో గోథిక్ శిల్ప నిర్మాణమున గంభీరముగా కనిపించు ముందు భాగముతో వెనుక ప్రక్క మూడవ మూడంతస్తు భవనముతో ఉన్నది. అటుపైన భవనములకు నాలుగు పక్కల మరికొన్ని అంతస్తుల గోపురములున్నవి. గోపురములు నాలుగున్నవి. ఒక గోపురము చివరిదాకా ఎక్కి చూచితిమి. ఊరంతయు ఒకచోట కుప్పగా కనిపించినది. అది పండుకొని ఉన్న సింహం ఆకారంలో ఉన్నది. లియాన్ అని పేరును బట్టి పూర్వులు నగరము సింహాకారముగా నిర్మించిరట. మేము దిగివచ్చి చుట్టూనున్న పిట్టగోడ దగ్గరికి నుండి నగరం చూచితిమి. అందొక చోట స్తంభంపై ఒక టెలిస్కోప్ స్థాపింపబడి ఉండెను. స్తంభము కన్నముతో కన్నములో యాభై ఫ్రాంకుల బిళ్ళను ఉంచినచో ఆ టెలిస్కోప్ గుండ్రముగా తిరుగును. దానిలో నుండి నగర భాగములను దగ్గరగా చూడవచ్చును. అటు చూస్తుండగా ఆ నగరం యొక్క చరిత్రను గూర్చిన ఉపన్యాసము టేప్ రికార్డరు వినిపించును. అది నాలుగు భాషల్లో వినిపించును. మనకు కావలసిన భాషలో వినిపించినట్లు కావలసిన మీట నొక్కవచ్చును. చర్చి గోడలు, గోపురములు, స్తంభములు లోపల బయట అంతయు రోమన్ క్యాథలిక్ మత చరిత్ర, జీసస్ చరిత్ర ఘట్టములు, క్రైస్తవ పుణ్యపురుషులు పుణ్యపురుషుల జీవితముల శిల్పములు చేయబడి ఉన్నవి. ప్రతిమలు మానవ మానవుల సైజులో ఉన్నవి. ఒక గోడకు ప్రత్యేకముగా జీసస్ చరిత్ర తైల చిత్రపటం ఉన్నవి. ఒక పక్క దీపారాధన మండపం ఉన్నది. అచట మైనపు ఒత్తులు అమ్ము అమ్ముచుండిరి. చూడవచ్చిన వారు ఒక్కొక్క వత్తిని వెలిగించి పోవుదురు. మరి ఒక పక్క గోరీల దొడ్డి సమీపమున నల్లరాతి మేరీమాత విగ్రహం ఉన్నది. చనిపోయిన వారిని పాతిపెట్టిన వెనుక తిరిగి వచ్చువారు ఆమెను దర్శింపక ఇంటికి వెళ్ళరాదు. వెళ్ళినచో వారి ఇంట మరి ఒకరు చనిపోవుదురట. మేరీ విగ్రహం ముఖ కవళికలు కాళికాదేవి వలె ఉన్నవి. నేను మేము ఆ చర్చిలోని వింతలు విశేషములు చూచి బయటకు వచ్చిన వెంటనే డామినిక్ మమ్మల్ని వెంటబెట్టుకొని ఒక చిన్న హోటల్లోనికి తీసుకుపోయాను. అతడ పిక్రీ అనబడు ఒక ప్రత్యేకమైన పిండి వంట తయారు చేయుదురు. ఇంచుమించు మైసూరు బొండా వంటి బొండా పద్ధతిలో ఉండును. అప్పటికప్పుడు వేడిగా తయారు చేసి ఇచ్చిన ఆ పిండి వంట చాలా రుచిగా ఉన్నది. కానీ దాన్ని వడ్డించినప్పుడు దాని నిండా పంచదార చల్లి ఇచ్చుటకు అలవాటు. భారతీయులమైన మాకు, ముఖ్యంగా ఉప్పు కారములు ఇష్టమైన ఆంధ్రులకు అది నచ్చలేదు. వర్మన వర్మ రుచి చూచి తగలబెట్టినాడు అని విడిచిపెట్టాను. పాపం ఎంతో ఆశపడి అదేదో కొంచెం బాగా చేశాడు, కాస్త కారం ఉప్పు అది వేస్ట్ చేసి అంటే దాని పంచదార వేసి చేశారు, ఇంకా ఆయన మండిపోయింది.
ఇక బాగా చేశాడు చేసి
మేము వేరుగా మరి రెండు ప్లేట్లు ఆర్డర్ చేసి పంచదార వేయకుండా తెప్పించుకొని తింటిమి. అక్కడి వారులందరూ వింతగా చూస్తుండేది. మరలా బాట వెంబడి మేము నడుస్తుండగా ఒక కళాశాలలోని విద్యార్థులు మమ్మ చూసి గూడకట్టు పద్ధతిని వింతగా పరిగణిస్తూ మా చుట్టూను చేరేది. వెంటనే కొందరు విద్యార్థినులు కెమెరాలు సిద్ధం చేసుకుని మా చుట్టూ నిలబడి ఫోటోలు తీసుకునేది. అన్ని చోట్ల అంతే. మన వాళ్ళు చూడండి, ఫారినర్స్ వస్తే వాళ్ళతో ఫోటోలు తీయించుకోవడం, అలాగే వాళ్ళు మనం వెళ్తే మన మనతో ఫోటోలు తీయించుకుంటారు. మేము వెళ్ళినప్పుడు చాలాసార్లు అలాగే చేశారు.
మేము బాటల వెంట వింతలు విశేషములు చూచు చాలా దూరం నడిచితిమి. ఒకచోట పులి పిల్లలు, సింహం పిల్లలు మున్నగు జంతువులు పిల్లలు జంతువుల పిల్లలు అమ్మబడును అమ్మబడుచు చక్కని సర్కసుల వారు, జంతు ప్రదర్శనశాలల వారు కొనిపోవుదురట. మూడు రోజుల వయస్సు గల పులిపిల్ల ఒకటి గండుపిల్లి సైజులో ఉన్నది. దాన్ని ఆ పెంచుతున్న కూలివాడు వర్మ చేతిపైకి ఎక్కించెను. అది వర్మ వేలు కొరికినది. ఇంకను రంగురంగుల కుందేళ్లు, తాబేళ్లు, జింకలు, దుప్పులు, రామచిలకలు అక్కడ అమ్మబడుచున్నవి. మేము ఆ వింతలన్నింటినీ చూచి రాత్రి తొమ్మిది గంటలకు బయలుదేరి తిరిగి వచ్చితిమి. చలి వణికించుచుండెను. మంచు పొరలలో విద్యుత్ దీపములు జిల్లేడుకాయల పత్తి పత్తి చుట్టూ చుట్టుకొన్నట్టు కనిపించున్నవి. మంచు పొరలలో విద్యుత్ దీప దీపములు జిల్లేడుకాయల చుట్టూ పత్తి చుట్టుకున్నట్టు కనిపించున్నవి. కారు లోపల హీటర్ సహాయమున వెచ్చగా ఉన్నది. కారు తలుపు తీసినచో చేతులు ముద్దుబారుతున్నవి. మేము తొమ్మిదిన్నరకు మా నివాసమునకు చేరితిమి. కట్లెట్ వడను చేయగా వేడి పదార్థములు భుజించి వేడి కాఫీ తాగి గదుల్లో చేరితిమి. రాత్రి పన్నెండున్నర గంటలకు టైప్ పనులు పూర్తి చేసుకుని నిద్రించితిమి.